ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే సెట్ చేసుకోండి. అలా చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. ఎవరిదైనా పుట్టినరోజు అలాగే పెళ్లి రోజులు జరుపుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్లో ఆ సాయినాథుని ఆశీస్సులతో మీకు విషెస్ అనేది చెప్పడం జరుగుతుంది. మన ఛానల్లో ఒక మెంబర్షిప్ కార్డ్స్ అనేవి ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అందులో మీరు మెంబర్ అవ్వచ్చు. అలాగే ఈ డబ్బుల్ని నేను ఆ సాయినాథునికి అన్నదానంగా అయితే ఇవ్వాలి అని మనందరి తరపున మన అందరిపైన ఆ సాయినాథుని బ్లెస్సింగ్స్ అనేవి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. బిడ్డ, ప్రపంచంలో అందమైన వారిని మీరు ఎంచుకోండి. మీ ప్రపంచాన్ని అందంగా మార్చేవారినే చూసుకోండి. ఆకలిగా ఉన్నప్పుడు దొరకటం కంటే దొరకని ఆహారం, అలసిపోయినప్పుడు దొరకని నిద్ర, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో ఉన్నప్పుడు రాని స్నేహం, చచ్చిన తర్వాత చూపించే ప్రేమ ఎప్పటికైనా అవి వ్యర్థం. నీకు కావలసిన వానికంటే కూడా నీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టిన దానికోసం ఏడవటం మూర్ఖత్వం అవుతుంది. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చెయ్యందించే ఓదార్చే స్నేహం మన జీవితానికి నిజమైన ఆప్తులు. ఎవరో నీకు విలువివ్వలేదని నీ విలువ తగ్గిపోదు తల్లి. నీ జీవితం నీకు అర్థమవుతుంది. తన బలహీనతను గుర్తుంచుకో. ఏ వ్యక్తి కూడా కీర్తి శిఖరాలను అధిరోగించలేడు. నీటిలో పడ్డ ప్రతివాడు చనిపోడు, కేవలం ఈత రానివాడు మాత్రమే చనిపోతాడు. అలాగే సమస్యలలో ఉన్న ప్రతివారు ఓడిపోరు. సమస్యలకు పరిష్కారం కోసం ప్రయత్నించని వారే ఓడిపోతారు. కాలం అనేది నదిలోని ప్రవాహం లాంటిది. ఒక్కసారి తాకిన నీటిని రెండోసారి తాకలేవు. ఎందుకంటే అది ఎవరి కోసం ఆగదు. నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు, అలాగే నిన్ను నిర్లక్ష్యం చేసినప్పుడు మనుషుల విలువలు తెలుసుకుంటావు. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకు అన్నారు పెద్దలు. నీకోసం ఎవరూ రారు, ఏదీ చెయ్యరు. నీకోసం నువ్వున్నావనుకున్నదే నువ్వే చేయాలి. అది ప్రయత్నమైనా పోరాటమైనా జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే కనుక మతిమరుపు చాలా అవసరం. మనం తలపెట్టిన కార్యం మంచిదనే నమ్మకం మనకున్నప్పుడు అవతారాలు ఎన్నొచ్చినా ఎదురైనప్పటికీ కూడా పట్టించుకోవద్దు. నీ జీవితం నీది, ఎవరు నీతో వచ్చినా రాకపోయినా నీ ప్రయాణాన్ని మాత్రం ఆపకు. అడగటం చేత కానప్పుడు ఆశపడకు, ఇవ్వటం చేత కానప్పుడు ఆశ చూపకు. ఇనుమును ఎవ్వరూ నాశనం చేయలేదు, కానీ దానికి పట్టిన తుప్పే దానిని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని ఎవ్వరూ నాశనం చేయలేరు, కానీ అతని చెడు ఆలోచనలే అతనిని నాశనం చేస్తాయి. ఎవరికి నీ విలువ అర్థం కాదో వాళ్ళని పట్టించుకోకు. ఎవరు నీ విలువను గౌరవిస్తారో వాళ్ళని అశ్రద్ధ చేయకు. డబ్బును వృధా చేస్తే తిరిగి వస్తుందేమో, కానీ సమయాన్ని వృధా చేస్తే మాత్రం అది తిరిగి రాదు. కాలం నువ్వు కలిసే వ్యక్తులను నిర్ణయిస్తుంది, హృదయం మీరు కోరే వ్యక్తులను నిర్ణయిస్తుంది, కానీ మీ ప్రదర్శన మీకు ఉండేవారిని నిర్ణయిస్తుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళే అని మోసపోకు. ఒకసారి వాళ్లకు వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళ అసలు రూపం అనేది బయటపడుతుంది. ఎవరి దగ్గర నీ మనసు విప్పి మాట్లాడకు. అన్నీ విని నన్ను ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ గట్టిగా కొడతారు ఈ మనుషులు. నువ్వు మొరిగే ప్రతి కుక్కకు చెప్పాల్సిన అవసరం లేదు. తెలియని వారిని చూసి అరవటం కంటే, అలాగే కొందరు మనుషులు కూడా నీ గురించి తెలియక నోరు జారుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా జవాబు ఇచ్చి వాళ్ళ స్థాయికి నువ్వు పడిపోకూడదు. నీ మౌనమే వారికి చెంపదెబ్బ కొడుతుంది. కాలం గడిచే కొద్దీ కూడా ఎప్పుడూ కూడా నీకు నీ కాలం అనేది గడిచే కొద్దీ మన జీవితం మారుతుందో లేదో తెలియదు, కానీ మనతో ఉండే వాళ్ళ ప్రవర్తన మాత్రం ఖచ్చితంగా మారిపోతుంది. కష్టం విలువ ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కాదు. కష్టాన్ని ఇష్టాన్ని స్వయంగా అనుభవించి అనుభూతి చెందినప్పుడు మాత్రమే తెలుస్తాయి. లేదంటే ఎదుటివారు పడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను కనిపిస్తుంది, అనిపిస్తుంది కూడా. కష్టపడి సాధించుకున్న వారు వృధా చేయకుండా, వృధా చేసినా తిరిగి సంపాదించుకోగలరు. అలాగే జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. అది స్నేహమైన, ప్రేమైన, డబ్బైనా. ఎవరిని తక్కువగా చులకనగా అంచనా వేయకూడదు. కొన్నిసార్లు మనం తీసుకున్న నిర్ణయాలు మన భవిష్యత్తుకి పునాదిని వేస్తాయి. కొన్నిసార్లు ఉన్న పునాదులను కూడా కదిలించి వేస్తాయి. అందుకే ఏదైనా నిర్ణయానికి ఆలోచించే ముందు ఆవేశంతో కూడా ఆలోచనలతో ఉండాలి. చెప్పే మనిషి ఉన్నప్పుడు వినాలని ఉండదు. అప్పుడు వాళ్ళని ఉన్నప్పుడు చెప్పే మనిషి ఉండడు. ఈ విషయం నీకు అర్థమయ్యేలోపే నీ జీవితం అంతా అయిపోతుంది. మనుషుల్లో మార్పు అనేది చాలా సహజం. ఎలా మారాలి అన్నది వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెప్తుంది. అసలు ఎందుకు మారాలి అన్నది అవసరం చెప్తుంది. అలాగే ఎప్పుడు, ఎందుకు, ఎలా మారాలి అన్నది నీ అవసరాలు, నీ గుణాలు నిన్ను ఎప్పుడూ కూడా ముందడుగు వేయిస్తూనే ఉంటాయి. నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏది రాదు. నీకు రావాలి అని రాసి పెట్టుంటే మాత్రం ఏది ఆగదు. మంచి వాళ్ళకే ఎందుకు చెడు జరుగుతుంది అని నీ ఆలోచన కదా బిడ్డ. మనిషికి నవ్వే క్షణాలు అబద్ధాలు కావచ్చు, కానీ ఏడ్చే క్షణాలు మాత్రం ఖచ్చితంగా నిజాలే ఉంటాయి. కఠినమైన జీవిత సత్యం ఏంటి అని అంటే కనుక, ఆరు బయట గడ్డి పెరిగినంత త్వరగా తులసి చెట్టు పెరగదు. అలాగే మోసం చేసినవాడు అభివృద్ధి చెందినంత వేగంగా మంచి వాళ్ళు కూడా అభివృద్ధి చెందరు. అలాగే విలువలేని ప్రేమను నువ్వు ఎంత ప్రేమించినా చివరికి నీకు ఆ విలువ లేకుండానే చేస్తుంది. కాబట్టి నీ విలువలను తగ్గించే ఏ బంధాన్ని కూడా నువ్వు ఏ బంధాన్ని కూడా విలువగా చూడకు. అలాగే జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు, నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పేవారు. అలాగే జీవితం అంతా కూడా సంతోషంగా జీవించగలం. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది, అది ఎప్పుడు జారిపోతుంది. అందుకే ఎవరి మీద ఎక్కువ ఆశలను పెంచుకోకు, ప్రశాంతంగా జీవించు. ఒకరోజు దాటితేనే విరిగిపోయే పాలల్లో ఎన్నాళ్ళైనా పాడవ్వని నెయ్యలో దాగి ఉంటుంది. వ్యక్తిలో లోపాలను చూడటం మానేసి ఆ లోపాల వెనుక అద్భుత గుణాలను గుర్తించగలిగితే మనం కూడా ఒక అద్భుతమే అవుతాం. నమ్మితే ప్రాణం ఇస్తారు, అలాగే మనం కూడా ఒక అద్భుతమే అవుతాం. మనం నమ్మామంటే ప్రాణం ఇస్తారు, ప్రాణం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ప్రాణం ఉన్నంత వరకే నమ్మక ద్రోహం అనేది ఖచ్చితంగా నమ్మక ద్రోహం చేయకుండా ఉండాలి. మన దగ్గర ఎంత డబ్బైనా ఉండొచ్చేమో కానీ అవతల వారిని చులకనగా చూసే జబ్బు మాత్రం అస్సలు ఉండకూడదు. ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు తమకు అవమానం జరిగితే అప్పుడు ఏమి చేయలేకపోయినా జీవితంలో మాత్రం ఎప్పుడూ మర్చిపోరు. ప్రతి ఒక్కరికి తమ తమ భావోద్వేగాలను ఎవరిని నొప్పించకుండా మాట్లాడటం నేర్చుకోవటం. కోపంలో వచ్చిన మాటను పట్టించుకుంటే మనసు విరిగిపోతుంది. అదే కోపం వెనుక ఉన్న బాధను అర్థం చేసుకుంటే ఆ బంధం నిలబడుతుంది. అలా ఉండగలగటానికి మనకు కావలసిన ఆయుధాలు రెండు, ఒకటి నవ్వు, మౌనం. ఈ చిరునవ్వుతో చాలా సమస్యలు అనేవి మనం పరిష్కరించుకోవచ్చు. అలాగే మౌనంతో చాలా సమస్యలు రాకుండా కూడా చూసుకోవచ్చు. జీవితం అంటే ఇంతేనా అని ఇప్పుడు అనిపించవచ్చు, కానీ ఒక వయసు వచ్చాకే అర్థమవుతుంది. నువ్వు మోస్తున్న బాధ్యత, నన్ను నమ్ముకున్న మనుషులు నిన్ను పరిగెత్తేలా చేసే ఏదో ఒక అవసరం. మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం అనేది పెరగాలి, ఆలోచన విధానం కూడా మారాలి, ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి విలువైన గౌరవం, సమాజంలో మంచి వ్యక్తిగా గుర్తింపు లభిస్తుంది. ఈ ఒక్క విషయాన్ని జీవితంలో ఎప్పుడూ మర్చిపోకండి. నువ్వు ఎంత విసిగిస్తున్నా ఓపికతో ఉండే హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. అందుకే పరాయి వాళ్ళు ఒక్క మాట అంటేనే వాళ్ళని చూసినప్పుడల్లా ఆ మాట గుర్తొస్తూ ఉంటుంది. ఇక సొంత వాళ్ళు అంటే ఆ మాట జీవితాంతం గుర్తుండిపోతుంది. కడుపు నిండిన వాడికి పెట్టిన అన్నం సముద్రంలో కురిసిన వర్షంలాగా, ధనవంతునికిచ్చిన బహుమానం పగలు పెలుగుతున్న దీపం, బంధనాలు లేని బంధం, అసమర్థులతో వ్యాపారం, హద్దులు లేని స్నేహం, నిజాయితీ లేని ప్రేమ, ఇవన్నీ బూడిదలో పోసిన పన్నీర్ లాంటివే. అంతా వ్యర్థమే. సంపాదిస్తున్నంతకాలం మనం అందరికీ ఆత్మీయులమే. ఒక్కసారి సంపాదన ఆగిపోతే కనుక సొంత ఇంట్లో కూడా పరాయి వాళ్ళమే అయిపోతాం. బంధం తెగిపోతుందని తెలిసినా సరే నిజమే చెప్పండి తల్లి, అబద్ధాలు చెప్పి నమ్మకాన్ని పోగొట్టుకోవద్దు. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి మళ్ళా కలవవచ్చు, కానీ పోయిన నమ్మకం మాత్రం ఎప్పటికీ తిరిగి రాదు. అందంగా లేని భార్యని అర్థం చేసుకోవటం లేదని భర్తని, నీకు అండగా ఉండటం లేదని తమ్ముణ్ణి, అహంకారం చూపుతున్నాడు కదా అని అన్నని, ఆస్తి పంచటం లేదు కదా అని అమ్మ నాన్నని ఎప్పుడూ కూడా నువ్వు బాధ పెడుతూ ఉండటం అనేది అది చాలా తప్పు. అవసరానికి ఉపయోగపడటం లేదని అక్క చెల్లెల్ని, అవసరానికి వాడుకున్నాడని స్నేహితుడిని, అలా అందరినీ వదిలేసుకుంటూ వెళ్తే చివరికి ఏదో ఒక రోజు మనం కూడా ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళాల్సి వస్తుంది. ఒక్కసారి ఆలోచించు. తీపి ఉండాలే కానీ చీమలకేం కొదవ, కాసులుండాలే కానీ చుట్టాలకేం కొదవ. అలాగే ఉప్పు తగిలితే కదా చీమలు ఎలా అయితే చెదిరిపోతాయో, మనకు నొప్పి కలిగినప్పుడు కూడా చుట్టాలు అలానే వెళ్ళిపోతారు. మనసు ఒంటరిది. ఎన్ని బంధాలతో పెనవేసుకున్నా సరే తనలాంటి మనసు కోసం నిరంతరం ఆరాటపడుతూ ఉంటుంది. ఒక్కసారి నీ మనసును అడిగి చూడు, నిజమేదో కాదో చెప్తుంది. అసూయతో బ్రతికే వారికి ఎప్పుడూ సరైన నిద్ర అనేది ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు కూడా ఉండరు. ఇక అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. ఇకపై అబద్ధమే చెప్పకుండా నిర్ణయం తీసుకున్నప్పుడే కదా ఎవరో ఒకరు వచ్చి బాగున్నావా అని అడుగుతారు. కూరల్లో మజ్జిగలో చేరి వాటికి రుచిని అందించే ఉప్పు నీళ్ళల్లో పాలలో చేరితే వాటి యొక్క రుచి పోతుంది.
ప్రతి చోట కూడా మన అవసరం అనేది ఉండదు. మన అవసరం లేని చోట తలదూర్చుకుపోవటమే చాలా మంచిది, వివేకవంతుని లక్షణం కూడా. ఓం సాయిరామ్. ఈరోజు సాయివాక్కు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి సాయివాక్కుతో మళ్ళీ కలుద్దాం.